Hello friends, welcome to my channel. Today మనం Indian history నుండి విజయనగర సామ్రాజ్యం అనే టాపిక్ నుండి కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ని చూద్దాం. అలాగే ఇది సెకండ్ వీడియో. దీనికంటే ముందు మనం మన ఛానల్లో ఫస్ట్ వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. ఒకవేళ ఫస్ట్ వీడియో కనుక చూడనట్లయితే మన ఛానల్లో ఫస్ట్ వీడియో ఉంటుంది, చూడండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, విజయనగర రాజుల్లో అత్యంత గొప్పవాడు? ఆప్షన్ 1 రెండో దేవరాయలు, 2 రెండో వెంకటాపతి రాయలు, 3 అచ్యుతారాయలు, 4 శ్రీకృష్ణదేవరాయలు. ఆన్సర్ ఆప్షన్ 4 శ్రీకృష్ణదేవరాయలు. శ్రీకృష్ణదేవరాయలు క్రీస్తు శకం 1509 నుండి 1529 వరకు పాలించారు. అలాగే ఇతను తులువ వంశంలోనే గాక విజయనగర సామ్రాజ్య రాజులలో అత్యంత గొప్పవాడు. ఇతని కాలాన్ని ఆంధ్రప్రదేశ్ చరిత్రలో స్వర్ణయుగంగా పేరుగాంచింది. అలాగే నెక్స్ట్ క్వశ్చన్, సాలువ వంశంలో చివరివాడు? 1 సాలువ నరసింహారాయలు, 2 ఇమ్మడి నరసింహారాయలు, 3 రెండో ప్రౌఢరాయలు, 4 రెండో దేవరాయలు. ఆన్సర్ ఇమ్మడి నరసింహారాయలు. నెక్స్ట్, వివాహ పన్నును రద్దు చేసిన తొలి విజయనగర రాజు ఎవరు? 1 సాలువ నరసింహారాయలు, 2 రెండో దేవరాయలు, 3 వీర నరసింహారాయలు, 4 శ్రీకృష్ణదేవరాయలు. ఆన్సర్ వీర నరసింహారాయలు. నెక్స్ట్ క్వశ్చన్, శ్రీకృష్ణదేవరాయలు అతడి భార్య లోహ విగ్రహాలను ఏ పుణ్యక్షేత్రంలో ప్రతిష్ఠించారు? 1 లేపాక్షి ఆలయం, 2 ద్రాక్షారామం ఆలయం, 3 తిరుమల ఆలయం, 4 రంగనాథ స్వామి ఆలయం. ఆన్సర్ తిరుమల ఆలయం. నెక్స్ట్ క్వశ్చన్, ముస్లింలను అత్యధికంగా తన సైన్యంలో నియమించుకున్న విజయనగర రాజు? 1 మొదటి దేవరాయలు, 2 రెండో దేవరాయలు, 3 శ్రీకృష్ణదేవరాయలు, 4 అచ్యుత దేవరాయలు. ఆన్సర్ రెండో దేవరాయలు. ఈ రెండో దేవరాయలనే ప్రౌఢదేవరాయలు అని కూడా అంటారు. ఇతను సంగమ వంశ పాలకులలో గొప్పవాడు. అలాగే ఇతనిని గజబేటగార అని కూడా అంటారు. గజబేటగార అంటే ఏనుగుల వేటగాడు అని అర్థం. ఇతను స్వయంగా కవి. అలాగే సుమారు 10,000 మంది ముస్లింలను తొలిసారిగా తన సైన్యంలో చేర్చుకున్నాడు. వారి కోసం తురకవాడలను కూడా నిర్మించాడు రెండవ దేవరాయలు.
అలాగే నెక్స్ట్ క్వశ్చన్, శ్రీకృష్ణదేవరాయలకు సమకాలికుడైన మొఘల్ చక్రవర్తి? 1 బాబర్, 2 అక్బర్, 3 షాజహాన్, 4 ఔరంగజేబు. Answer option 1 Babur. Next question, శ్రీకృష్ణదేవరాయలకు సమకాలికుడైన పోర్చుగీసు గవర్నర్ ఎవరు? 1 ఫ్రాన్సిస్ డి అల్మిడా, 2 ఆల్ఫిన్సో డి అల్బుకర్క్, 3 నినాడా కున్హా, 4 Alfonso de Souza. Answer Alfonso de Albuquerque, option 2. Next question, Raichur యుద్ధం ఏ సంవత్సరంలో జరిగింది? 1 1510, 2 1520, 3 1525, 4 1540. ఆన్సర్ ఇది రాయచూరు యుద్ధం అనేది 1509లో జరిగింది. ఇక్కడ మిస్టేక్ పడింది, 1520 కాదు 1509, 1509. నెక్స్ట్, కోవెలకొండ యుద్ధంలో మరణించిన బీజాపూర్ సుల్తాన్ ఎవరు? 1 యూసఫ్ ఆదిల్ షా, 2 ఇస్మాయిల్ ఆదిల్ షా, 3 కమల్ ఖాన్, 4 మహమ్మద్ షా. ఆన్సర్ యూసఫ్ ఆదిల్ షా. ఈ కోవెలకొండ యుద్ధం అనేది 1510లో జరిగింది. అలాగే నెక్స్ట్, యవనరాజ్య స్థాపనాచార్య అనే బిరుదున్న విజయనగర రాజు? 1 సదాశివరాయలు, 2 అచ్యుతదేవరాయలు, 3 శ్రీకృష్ణదేవరాయలు, 4 తిరుమల రాయలు. ఆన్సర్ శ్రీకృష్ణదేవరాయలు. శ్రీకృష్ణదేవరాయలు బీదర్ పాలకుడు అయిన కాసిం బరీద్ను ఓడించి బీదర్ను ఆక్రమించాడు. తర్వాత చెరసాలలో ఉన్న బీదర్ రాజు మహమ్మద్ షాను సింహాసనంపై కూర్చోబెట్టి యవనరాజ్య స్థాపనాచార్య అనే బిరుదును పొందాడు. అలాగే నెక్స్ట్, కింది వారిలో ఒకరు అష్టదిగ్గజాలలో లేరు. 1 అల్లసాని పెద్దన, 2 మాదయగారి మల్లన, 3 రామరాజు భూషణుడు, 4 శ్రీనాథుడు. ఆన్సర్ శ్రీనాథుడు అష్టదిగ్గజాలలో లేరు. అష్టదిగ్గజాలు అంటే శ్రీకృష్ణదేవరాయల ఆస్థాన కవులను అష్టదిగ్గజాలు అంటారు. వీరు మొత్తం 8 మంది. వాళ్ళలో 1 అల్లసాని పెద్దన ప్రముఖుడు, సెకండ్ 2 నంది తిమ్మన, 3 ధూర్జటి, 4 మాదయగారి మల్లన, 5 అయ్యలరాజు రామభద్రుడు, 6 పింగళి సూరన, 7 తెనాలి రామకృష్ణుడు, 8 రామరాజ భూషణుడు. ఇతనినే భట్టుమూర్తి అని కూడా అంటారు. ఈ 8 మంది ఆస్థాన కవులను అష్టదిగ్గజాలు అంటారు.
నెక్స్ట్ క్వశ్చన్, తులువ వంశంలో చివరివాడు? 1 శ్రీకృష్ణదేవరాయలు, 2 సదాశివరాయలు, 3 అళియ రామరాయలు, 4 శ్రీరంగరాయలు. ఆన్సర్ సదాశివరాయలు. నెక్స్ట్, తల్లికోట యుద్ధం జరగడానికి ప్రధాన కారకుడైన విజయనగర పాలకుడు? 1 సదాశివరాయలు, 2 అళియ రామరాయలు, 3 రెండో దేవరాయలు, 4 అచ్యుత దేవరాయలు. ఆన్సర్ అళియ రామరాయలు. నెక్స్ట్ క్వశ్చన్, తల్లికోట యుద్ధం జరిగిన సంవత్సరం? 1565, 2 1646, 3 1570, 4 1520. Answer 1565, option 1. ఈ తల్లికోట యుద్ధం కృష్ణానదికి ఉత్తరాన కృష్ణా మలప్రభ నదుల సంగమ స్థానంలో గల రాక్షస మరియు తంగడి అనే రెండు గ్రామాల మధ్య జరిగింది. అది 1565 జనవరి 23న. దీనినే బన్నిహట్టి యుద్ధం లేదా భోగాపుర యుద్ధం అంటారు. ఇది విజయనగర రాజ్యానికి బహమాని సుల్తానుల కూటమికి మధ్య జరిగింది తల్లికోట యుద్ధం. ఈ తల్లికోట యుద్ధం ద్వారా దక్షిణ భారతదేశంలో హిందూ సామ్రాజ్యానికి మంగళం పలకబడింది అని ఆచార్య ఈశ్వరి ప్రసాద్ వ్యాఖ్యానించాడు. విజయనగరం చుట్టూ 7 కోటలు ఉన్నాయని, 7 పెద్ద పెద్ద గోడలు ఉన్నాయని తెలిపిన విదేశీ యాత్రికుడు? 1 అబ్దుల్ రజాక్, 2 నికోలో కాంటి, 3 Marco Polo, 4 Domingo Paes. Answer Abdul Razzaq. Next question, కింది వారిలో పారిజాతాపహరణం రచించిన వారు? 1 అల్లసాని పెద్దన, 2 అయ్యలరాజు రామభద్రుడు, 3 నంది తిమ్మన, 4 తెనాలి రామకృష్ణుడు. ఆప్షన్స్లో ఉన్న ఈ నలుగురు అష్టదిగ్గజాలలో ఉన్నవారు. వీళ్ళలో నంది తిమ్మన పారిజాతాపహరణం రచించి శ్రీకృష్ణదేవరాయలకి అంకితమిచ్చారు. ఆప్షన్ 3. నెక్స్ట్ క్వశ్చన్, ఆరవీటి వంశంలో చివరివాడు ఎవరు? 1 తిరుమలరాయలు, 2 వెంకటాపతిరాయలు, 3 రామదేవరాయలు, 4 మూడో శ్రీరంగరాయలు. ఆన్సర్ మూడో శ్రీరంగరాయలు. నెక్స్ట్ క్వశ్చన్, విజయనగర రాజుల కాలంలో బంగారు నాణెం? 1 వరాహ, 2 జిటల్, 3 దీనారం, 4 పైవన్నీ. ఆన్సర్ వరాహ.
నెక్స్ట్ క్వశ్చన్, మద్రాసును బ్రిటిష్ వారికి అప్పగించిన విజయనగర రాజు ఎవరు? 1 మొదటి శ్రీరంగరాయలు, 2 రెండో వెంకటాపతి రాయలు, 3 మూడో శ్రీరంగరాయలు, 4 మూడో వెంకటాపతి రాయలు. ఆన్సర్ మూడో వెంకటాపతి రాయలు. అలాగే నెక్స్ట్, విజయనగర సామ్రాజ్య కాలంలోని సైనిక వ్యవస్థను సరిపోలింది ఏది? 1 నయంకర వ్యవస్థ, 2 అమర నయంకర వ్యవస్థ, 3 ఇక్తా వ్యవస్థ, 4 మన్సబ్దారీ వ్యవస్థ. ఆన్సర్ అమర నయంకర వ్యవస్థ. ఇది సైనిక అవసరాల దృష్ట్యా రూపొందించిన పద్ధతి. ఈ పద్ధతికి ప్రతిపాదిక కాకతీయుల కాలం నాటి నయంకర పద్ధతి. ఇది ఒక విధమైన సైన్య సేవా పద్ధతి. అలాగే నెక్స్ట్, కింది వారిలో ఎవరు క్రైస్తవ మత ప్రచారానికి అనుమతించారు? 1 తిరుమల రాయలు, 2 రెండో వెంకటాపతి రాయలు, 3 మూడో శ్రీరంగరాయలు, 4 శ్రీకృష్ణదేవరాయలు. ఆన్సర్ రెండో వెంకటాపతి రాయలు. ఇతను 1586 నుండి 1614 వరకు పాలించాడు. అలాగే అరవీటి వంశరాజులలో గొప్పవాడు రెండో వెంకటాపతి రాయలు. విజయనగర సామ్రాజ్యాన్ని అత్యధిక కాలం అంటే 29 సంవత్సరాలు పాలించాడు రెండో వెంకటపతి రాయలు. ఇవి ఫ్రెండ్స్ టుడే విజయనగర సామ్రాజ్యం నుండి కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.